స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న Angel Broking సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
ఓ మహిళ దారి తప్పి తన జీవితాన్ని నాశనం చేసుకుంది. చివరకు తన ముగ్గురు పిల్లలను అనాథలను చేసింది. అక్రమ బంధం, డబ్బు మీద అత్యాశ ఆమెను దారి తప్పేలా చేశాయి. అంతేకాదు, ఓ యువకుడి తప్పుడు పని కూడా ఇద్దరు ప్రాణాలు పోవడానికి కారణమైంది. హైదరాబాద్ నార్సింగి దగ్గరలోని పుప్పాలగూడ గుట్టల దగ్గర జనవరి 13న కొంతమంది యువకులు గాలిపటాలు ఎగరేస్తున్నారు. అక్కడే ఓ స్టోన్ క్రషర్ ఉంది. అయితే ఓ గాలిపటం తెగి ముందుకు పడడంతో యువకులు పిల్లలు ఎగురుకుంటూ ముందుకు సాగారు. సరిగ్గా అక్కడే ఓ యువకుడి శవం కనిపించింది. దాదాపుగా కుళ్ళిపోయే స్టేజ్లో ఉంది. కాసింత దూరంలో మహిళ మృతదేహం కూడా కనిపించింది. దీంతో వాళ్ళు భయపడిపోయారు. వెంటనే ఓ యువకుడు 100కు డయల్ చేశాడు. తాము పతంగులు ఎగరేస్తుంటే రెండు శవాలు కనిపించాయి, మీరు రావాలి అని అడ్రస్ చెప్పేశాడు. దీంతో స్థానిక పోలీసులు క్లూస్ టీంతో సహా అక్కడకు చేరుకున్నారు. యువకుడి ఒంటిపై కత్తిగాట్లున్నాయి, తల మీద బండరాయి మోదినట్లుగా ఉంది. దీంతో హత్యనని పోలీసులకు అర్థమైంది. అయితే మరికొద్ది దూరంలో ఓ మహిళ శవం కూడా గుర్తించారు పోలీసులు. ఆ మహిళను చూడగానే పోలీసులు షాక్ అయ్యారు. ఒంటిపై బట్టలు లేవు, మరీ ముఖ్యంగా పైజమా లేదు. దీంతో అత్యాచారం చేసి చంపారని పోలీసులకు అర్థమైంది. బండరాయితో మహిళ మృతదేహం కూడా ఛిద్రమైంది. ఫారెన్సిక్ టీం క్లూస్ ని సేకరించింది. ఆ ఏరియాలో పోలీసులు క్షుణ్ణంగా తనిఖీలు చేశారు. చుట్టుపక్కల ప్రాంతాల్లో ఆధారాల కోసం వెతకగా 2 సిమ్ కార్డులు దొరికాయి. వాటిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. చుట్టుపక్కల సీసీ కెమెరాలను పరిశీలించారు. ఇక సిమ్ కార్డుల ద్వారా హత్యకు గురైంది బిందు అంకితులుగా గుర్తించారు. బిందు దంపతులు ఛత్తీస్గఢ్ నుంచి తెలంగాణకు ఉపాధి కోసం వచ్చారు. అయితే మొదట్లో వీళ్లు శంకరపల్లిలో ఉండేవారు. ఆమె భర్త ప్లంబర్గా పనిచేస్తూ ఉన్నాడు. వీరికి ముగ్గురు పిల్లలు. అయితే బిందు హౌస్ కీపింగ్ చేసే సమయంలో అంకిత్తో బిందుకు పరిచయం ఏర్పడింది. ఆ తర్వాత వీరిద్దరి మధ్య అక్రమ బంధం ఏర్పడింది. అయితే ఈ విషయం తెలుసుకున్న భర్త బిందుతో గొడవ పడ్డాడు. అయినా కూడా బిందు పద్ధతి మారలేదు. అంకిత్తో మాట్లాడటం మానలేదు. దీంతో తన కుటుంబాన్ని ఎల్బీ నగర్లోని చింతలకుంటకు మార్చేశాడు. అయితే ఫోన్ ద్వారా బిందు అంకిత్ కి టచ్ లో ఉండేది. అయితే ఇక్కడే వీరిద్దరూ కొత్త పద్ధతిని మొదలు పెట్టారు. డబ్బుల కోసం బిందు వ్యభిచారం చేయడానికి కూడా సిద్ధమైంది. డబ్బులు కావాలని తన ప్రియుడికి చెప్పడంతో అంకిత్ తనకు తెలిసిన స్నేహితులతో చెప్పేవాడు. దీంతో వాళ్ళు ఎవరైనా శృంగారం కోసం కావాలంటే బిందును పంపించేవాడు. ఆమెతో పాటు వెంట కూడా వెళ్లేవాడు. అలా రక్షణగా వెళ్ళినందుకు బిందుకు వచ్చే డబ్బుల్లో కొంత తీసుకునేవాడు అంకిత్. ఇలా ఇద్దరు ఎంజాయ్ చేయడం మొదలు పెట్టారు. అయితే బిందు వ్యభిచారం చేసేందుకు అవకాశం రావడంతో డబ్బు కోసం ఇంట్లో కూడా చెప్పకుండా వచ్చేసింది. జనవరి 7వ తేదీన ఇంట్లో నుంచి చెప్పా పెట్టకుండా వెళ్లిపోయింది. ఇక భర్త దివాకర్ వనస్థలి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. తన భార్య కనిపించడం లేదని కంప్లైంట్ ఇవ్వడంతో పోలీసులు విచారణ చేస్తూ ఉన్నారు. కానీ ఆచూకీ దొరకలేదు. మరోవైపు అంకిత్ కనిపించడం లేదని అతని సోదరుడు గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. అయితే అనూహ్యంగా పోలీసులకు జనవరి 14న వీరి మృతదేహాలు దొరికాయి. ఉన్నతాధికారులు ఘటనా స్థలాన్ని పరిశీలించి లోతైన విచారణ మొదలుపెట్టారు. సాంకేతిక ఆధారాలతో పాటు స్పాట్లో దొరికిన సిమ్ కార్డులు, ఇతర క్లూస్తో విచారణ చేయగా హంతకులు ఇట్టే దొరికిపోయారు. రాహుల్ కుమార్ అనే వ్యక్తి బిందును రెండుసార్లు పిలిపించుకున్నాడు. అంకిత్ ఆమెను రాహుల్ దగ్గరకు వ్యభిచారం కోసం తీసుకెళ్లాడు. కానీ రాహుల్ రెండోసారి పిలిపించుకున్నప్పుడు బిందుతో శృంగార సమయంలో అసభ్యంగా ప్రవర్తించాడు. ఆమెకు తెలియకుండా తాను బిందుతో శృంగారంలో పాల్గొనే సమయాన్ని వీడియో తీశాడు. ఆ తర్వాత బిందు దాన్ని గమనించింది. వీడియో తీయొద్దని వారించింది. అప్పటికే వీడియో కూడా తీసేశాడు. ఆ వీడియోను బిందు కూడా చూపించాడు. కానీ తనకు పెళ్ళై పిల్లలున్నారు, నేను డబ్బుల కోసం రహస్యంగా ఈ పని చేస్తున్నాను, డిలీట్ చేయమని చెప్పినా కూడా వినలేదు. అయినా రాహుల్ ఆమెను బెదిరించాడు. ఆ తర్వాత ఈ విషయాన్ని బిందు తన ప్రియుడు అంకిత్కి చెప్పింది. దీంతో రాహుల్తో గొడవ పెట్టుకున్నాడు అంకిత్. వీడియో డిలీట్ చేయకపోతే పరిస్థితులు వేరుగా ఉంటాయన్నాడు. పోలీసులకు ఫిర్యాదు చేస్తారని బెదిరించాడు. అతని నుంచి ఫోన్ లాక్కొని బిందుతో రాహుల్ శృంగార వీడియోను డిలీట్ చేసేశాడు అంకిత్. అలాగే బిందు ముందే రాహుల్ని తిట్టాడు. ఆ తర్వాత ఎవరి దారిన వారు వెళ్లిపోయారు. అయితే అంకిత్ అవమానించాడని రాహుల్ అతనిపై పగ పెంచుకున్నాడు. తాను ఇష్టపడి తీసుకున్న వీడియోను డిలీట్ చేయించాడని ఈగోకెళ్లాడు. ఎలాగైనా సరే అంకిత్ను హెచ్చరించాలనుకున్నాడు. అవసరమైతే బెదిరించాలనుకున్నాడు రాహుల్. దీంతో తన స్నేహితులైన రాజ్ కుమార్, సుఖేంద్రల సాయం అడిగాడు. వీళ్లు మధ్యప్రదేశ్కు చెందిన వారు. రాహుల్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ఇతని వయసు 26 ఏళ్లు. రాజ్ కుమార్ వయసు 22 ఏళ్లు. ఆఫీస్ బాయ్గా పనిచేస్తున్నాడు. 30 ఏళ్ల Sukhendra Kumar house keeping job చేస్తున్నాడు. వీరంతా కూడా మధ్యప్రదేశ్లోని సిద్ధి జిల్లాకు చెందినవారు. తాము సాయం చేస్తామని రాహుల్కు చెప్పారు. అవసరమైతే ఫైన్ వేద్దామన్నాడు రాహుల్. నా దగ్గరున్న నా ప్రైవేట్ వీడియోను డిలీట్ చేయించాడు. దానికి ఫైన్ వేస్తానన్నాడు. ఫైన్ అంటే ఏంటని రాజు సుఖేంద్రలు అడిగారు. ఫైన్ అంటే చంపటం, ఇది మన కోల్డ్ లాంగ్వేజ్ అని చెప్పాడు. దీంతో ఫోన్లో కూడా చంపటం అనే మాట కాకుండా ఫైన్ వాడాలని చెప్పాడు రాహుల్. ఇక ముందే రెండు పదునైన కత్తులను కూడా దగ్గర పెట్టుకున్నాడు. మరోవైపు అంకిత్ మంచి బేరం వచ్చిందని బిందును పిలిపించాడు. ఆమె ఓ చోట గదిలో ప్రియుడు అంకిత్తో కలిసింది. అక్కడే వ్యభిచారం చేసింది. అయితే జనవరి 11న రాహుల్ ప్లాన్ వేశాడు. ఎలాగైనా సరే అంకిత్ను చంపాలనుకున్నాడు. కానీ తాను ఫోన్ చేసి నిర్మానుష్య ప్రాంతానికి రమ్మంటే రాడనుకున్నాడు. ఎందుకంటే అంకిత్ను పుప్పాలగూడలోని స్టోన్ క్రషర్ దగ్గర రాత్రి సమయంలో చంపాలనుకున్నాడు. ముందే లొకేషన్ దగ్గరకు వెళ్లి మొత్తం చూసొచ్చారు. అయితే రాహుల్ కాకుండా సుఖేంద్ర కుమార్తో అంకిత్ కు ఫోన్ చేయించాడు రాహుల్.
తాను బిందుతో గడపాలనుకుంటున్నాను, కానీ నాకు రూమ్ లేదు, రాత్రి పుప్పాలగూడ దగ్గరలోని నిర్మానుష్య ప్రాంతానికి రావాలన్నాడు. అయితే నీకు ఈ నంబర్ ఎవరిచ్చారని ఆరా తీశాడు అంకిత్. రాహుల్ ఇచ్చాడని చెప్పాడు. దీంతో రాహుల్కి ఫోన్ చేసి కన్ఫర్మ్ చేసుకున్నాడు అంకిత్. మరి 4000 రూపాయలు అవుతుందని చెప్పాడు. సరేనన్నాడు అంకిత్. తన బైక్ పై బిందును తీసుకుని వచ్చాడు అంకిత్. రాత్రి సమయంలో ఆటోలో రాహుల్, రాజ్ కుమార్, సుఖేంద్రల మద్యం తీసుకుని అక్కడికి వచ్చారు. అక్కడ ముందుగానే 4000 రూపాయలను సుఖేంద్ర నుంచి తీసుకున్నాడు అంకిత్. ఆ తర్వాత బిందుకు చెప్పాడు. ఆ తర్వాత సుఖేంద్ర వెంటనే బిందును తీసుకుని పొదల్లోకి వెళ్ళాడు. ఆ పక్కనే కాస్త దూరంలో రాహుల్ మద్యం తాగుదని రమ్మని అంకిత్ని పిలిచాడు. సరేనని అంకిత్ వారితో కూర్చున్నాడు. మరోవైపు సుఖేంద్ర, బిందులు దూరంగా ఎంజాయ్ చేస్తున్నారు. రాహుల్ రాజ్తో కలిసి అంకిత్ మద్యం తాగుతున్నాడు. ఆ సమయంలోనే మళ్లీ ప్రైవేట్ వీడియో టాపిక్ తీశాడు రాహుల్. నా వీడియోను నువ్వు ఎందుకు డిలీట్ చేశావు? నేను డబ్బులు ఇచ్చాను, బిందుతో గడిపాను, నేను బిందుకు చెప్పాను, నువ్వే మధ్యలో వచ్చి నా వీడియో ఎందుకు డిలీట్ చేశావని గొడవ పెట్టుకున్నాడు రాహుల్. దీంతో వారి మధ్య గొడవ పెరిగింది. మాటా మాటా పెరగడంతో రాహుల్ చీకట్లోనే ఫైన్ వేయమని రాజ్ కుమార్కి చెప్పాడు. దీంతో మద్యం మత్తులో ఉన్న రాజ్ కుమార్ తన జేబులో ఉన్న కత్తి తీసి పొట్టలో పొడిచాడు. ఆ వెంటనే గట్టిగా కేకలేశాడు అంకిత్. నన్ను చంపొద్దు, నన్ను చంపొద్దు అంటూ వేడుకున్నాడు. కానీ రాహుల్ కూడా అతనిపై దాడి చేశాడు. అంకిత్ కూడా వారితో పెనుగులాడాడు. కత్తితో మరోసారి పొడవకుండా బలంగా అడ్డుకున్నాడు. ఈ క్రమంలో రాజ్ కుమార్ కు రాహుల్ కు కూడా గాయాలయ్యాయి. కానీ అప్పటికే కత్తిపోట్లకు గురవడంతో తీవ్ర రక్తస్రావం అవుతోంది. నొప్పిని తట్టుకోలేక కుప్పకూలిపోయాడు అంకిత్. అంకిత్ అరుపులు విన్న బిందు భయంతో ఏదో జరుగుతుందని పరిగెత్తుకొచ్చింది. అప్పటికి ఆమె ఒంటిపై పైజమా కూడా లేదు. కానీ బిందు ముందే బండరాళ్లతో అంకిత్ మీద మోదారు రాహుల్ రాజులు. దీంతో ఆమె భయపడి పారిపోయేందుకు ప్రయత్నించింది. కానీ ఆమె మీద కూడా దాడి చేశారు. కింద పడగానే రాళ్లతో ఆమె తల మీద బాదారు. ఇద్దరు చనిపోయారని గమనించిన తర్వాత పెట్రోల్ను వారి మొహాలపై పోసి నిప్పంటించారు. మొహం తెలియకపోతే ఎవరూ గుర్తించలేరనేది వారి ప్లాన్. మొహం కాలిన తర్వాత అంకిత్ దగ్గర ఉన్న డబ్బులు, ఫోన్లు తీసుకున్నారు. ఇటు బిందు ఫోన్ కూడా తీసుకుని వారి సిమ్లను తీసి అక్కడే పడేశారు. వారి ఫోన్లో సిమ్ములుంటే లొకేషన్ తెలిసిపోతుందని ముందుగా జాగ్రత్త పడ్డారు. ఆ తర్వాత మరునాడు తమను ఎవరూ గుర్తించలేరని మధ్యప్రదేశ్కు పారిపోయారు. కానీ పోలీసులకు అంకిత్ కాల్ డేటా ద్వారా చివరి కాల్ సుఖేంద్ర ద్వారా వచ్చిందని గుర్తించారు. అతని ఫోన్ ద్వారా హంతకుల విషయం బయటపడింది. మరోవైపు రాత్రి సమయంలో అంకిత్, బిందు అక్కడికి రావడం సీసీ కెమెరాల్లో గుర్తించారు పోలీసులు. ఇటు ఆటోలో హంతకులు రావడం కూడా సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. హంతకుల కోసం ప్రత్యేకంగా 4 బృందాలు రంగంలోకి దిగాయి. వారి IMEI నంబర్ల సాయంతో హంతకులు తమ గ్రామంలో ఉన్నట్లు గుర్తించిన పోలీసులు మధ్యప్రదేశ్ పోలీసుల సాయంతో వారిని వారి గ్రామంలో అరెస్టు చేశారు. ట్రాన్సిట్ వారెంట్ మీద తీసుకొచ్చిన నార్సింగి పోలీసులు రిమాండ్కు తరలించారు. కేవలం తన ప్రైవేట్ వీడియో డిలీట్ చేశాడన్న ఈగోతోనే రాహుల్ ఎంత దారుణానికి తెగబడ్డాడని పోలీసులు తెలియజేశారు. మరోవైపు తన భార్య వ్యభిచారం చేస్తుందని కూడా ఆమె భర్త దివాకర్కు తెలియదు. ముగ్గురు పిల్లల తల్లైన బిందు చిన్న ఉద్యోగం చేస్తుందనుకున్నాడు. కానీ ఆమె తన పిల్లల భవిష్యత్తు కోసం తప్పుడు పనికి దిగింది. మరోవైపు డబ్బుల ఆశకు అంకిత్ కూడా ఆమెతో వ్యభిచారం చేయించాడు. ఆ తప్పుడు పనే వారి ప్రాణాలు పోవడానికి కారణమైంది. ఇది పుప్పాలగూడ మిస్టరీ. ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
నార్సింగి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో పుప్పాలగూడ గ్రామ పంచాయతీ లిమిట్స్లో ఇది ఒక వాడి వదిలేసి వెళ్ళిన స్టోన్ క్రషర్స్. ఈ ఏరియాలో పైగిన గుట్ట మీదకి పిల్లలు కొంతమంది సన్ రైజ్ చూద్దామని వచ్చి కింద బాడీ ఉన్నప్పుడు చూసి పోలీస్ స్టేషన్కి ఫోన్ చేయటం, మన పోలీస్ ఇక్కడ రావడం జరిగింది. ఒక 30-35 ఇయర్స్ ఉన్న ఒక అతను మేల్ పర్సన్, అతనికి కత్తిపోట్లు ఉన్నాయి. తర్వాత బండ రాయితో ముఖం కూడా పగలగొట్టి తల పగలగొట్టింది. ఆ బాడీకి చూసి దాన్ని మనం ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసిన తర్వాత 60 మీటర్స్ దూరంలోనే ఇంకో దూరం పక్కన ఒక ఉమెన్ బాడీ కూడా ఉంది. అది కూడా హెడ్ ఇంజరీతోనే ఆమె చనిపోయి ఉంది. ఆమె లోయర్ పైజామా తీసేసి ఉంది. కాబట్టి ఇది ఈ రెండు మర్డర్స్ ఒకటే చేసి ఉండొచ్చు. బహుశా ఇది లాస్ట్ నైట్ అయింది. ఇప్పుడు వరకు ఇంకా క్లూస్ లేవు. వాళ్ళ దగ్గర ఉన్న ఇక్కడున్న ఆధారాలు ఇవన్నీ తీసుకొని సీసీటీవీస్ బట్టి ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నాము. ముందుగా ఈ మృతులు ఐడెంటిఫై అయితే తర్వాత ఈ నేరస్తులు ఎవరు చేసి ఉండొచ్చు అనేది, రీజన్ ఏదైతే ఏమై ఉండొచ్చు అనేది ఇప్పుడు తెలుస్తుంది. ఆ పనిలో ఉన్నాం మేము.
సార్, ఇక్కడనే మర్డర్ అయినట్టు.
కూడా ఇక్కడే అయ్యాయి. వీళ్ళిద్దరి మధ్యలో ఒక 60 మీటర్స్ ఉంది. ఇదే సీన్లో రెండు మర్డర్స్ అయ్యాయి. 30-35 ఉండొచ్చు ఇద్దరికి కూడా. ఈ మనిషిని మేల్ పర్సన్కి చేతి మీద ఒక టాటూ ఉంది ఓం అని. తర్వాత ఆ గుర్తులు ఇవన్నీ పెట్టి వర్కౌట్ చేస్తున్నాము. ఇతను కన్స్ట్రక్షన్ కంపెనీలో ఏదన్నా ఒక లేబర్ చేస్తుంటాడు అనేది ప్రాథమికంగా బట్టలు షూని బట్టి ఒక ఐడెంటిటీ ఉంది అతనిది.